పరమేశ్వరుడు శివుడు అర్ధనారీశ్వరుడుగా అవతారం దాల్చాడు. అర్ధనారీశ్వరుడు అంటే శరీరంలో సగ భాగం పురుషుడు, మరో సగ భాగం స్త్రీ రూపంలో దర్శనమిస్తారు. అలా భక్తులకు దర్శనం ఇవ్వడం ఒక్క శివయ్యకే సాధ్యమైంది. స్వామివారు ఎందుకు అలా మారాల్సి వచ్చింది? పురాణాల ప్రకారం జరిగిన కథ ఏందో తెలుసుకుందాం. సాధారణంగా శివుడంటే ఉత్కృష్టమైన పురుషత్వానికి ప్రతీక. కానీ ఆయనను అర్ధనారీశ్వరుడుగా చూసినప్పుడు ఆయనలో అర్ధభాగం ఒక సంపూర్ణమైన స్త్రీ రూపమే కదా. శివుడు పరమానంద పారవస్య స్థితిలో ఉండేవారు. ఆ స్థితిలో ఆయనను చూసి పార్వతీదేవి ఆయన పట్ల ఆకర్షితురాలయ్యింది. ఆయన ప్రేమను పొందేందుకు ఎంతో కష్టపడింది, ఎంతో సహాయం కోసం ఎదురు చూసింది. చివరకు వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. పెళ్ళైన తర్వాత సహజంగానే శివుడు తన అనుభవాలన్నీ పార్వతీదేవితో పంచుకోవాలనుకున్నాడు. మీలో మీరు రమిస్తూ నిత్యం అనుభవించే ఈ ఆనంద